జిల్లాలోని వివిధ రంగాల్లో పనిచేస్తున్న వలస కార్మికుల పిల్లలను తప్పనిసరిగా పాఠశాలల్లో చేర్పించాలని జిల్లా కలెక్టర్ ముజామిల్ ఖాన్ అన్నారు. సమీకృత జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో ప్రపంచ బాల కార్మిక వ్యవస్థ వ్యతిరేక దినోత్సవం సందర్భంగా జిల్లాలోని ఇటుక బట్టీలు, హోటల్స్, ఇతర వాణిజ్య వ్యాపార సంస్థల ప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఎట్టి పరిస్థితుల్లో చిన్నపిల్లలను పనిలో చేర్చుకోవడానికి వీలు లేదన్నారు. బాల కార్మిక నిరోధ చట్టాన్ని వాణిజ్య వ్యాపార ప్రతినిధులు తప్పకుండా పాటించాలని సూచించారు. జిల్లాలో ఉన్న అన్ని ఇటుక బట్టీలను తనిఖీ చేసి వలస కార్మికుల పిల్లలకు సంబంధించి ఏజ్ గ్రూప్ వారీగా ఆడిట్ నిర్వహించాలని, సంబంధిత రిపోర్టు తనకు సమర్పించాలని కలెక్టర్ ఆదేశించారు. ఈ సమావేశంలో జిల్లా సంక్షేమ అధికారి Rauf Khan, D C P O Kamalakar, assistant labour officer Rammohan, సంబంధిత అధికారులు, ఇటుక బట్టీలు, హోటల్, కిరాణా క్లాత్ స్టోర్స్ నిర్వాహకులు పాల్గొన్నారు.
చేయకండి. ఎందుకు అడుగుతున్నానండి, వాళ్ళ అమ్మ నాన్న మనల్ని కాపాడలే పరిస్థితుల్లో లేరు లేరు నేనే చెప్తున్నాను ఓపెన్గా లేరు. వాళ్ళు ఏ పరిస్థితిలో ఉన్నా కానీ వాళ్ళు భరిస్తారు. ఎందుకంటే వాళ్ళకి జాబ్ డబ్బులు కావాలి, వాళ్ళకి వచ్చిన ఎంతో కొంత నెలకు వచ్చే వేతనాల వల్లే వాళ్ళ కుటుంబాలు అక్కడ బతుకుతున్నాయి. వాళ్ళ కథ వాళ్ళ కథ ఏమున్నా కానీ వాళ్ళ పిల్లల కథ అలా ఉండకూడదండి. మన మనసులో ఏం పెట్టుకున్నా కానీ మన బిజినెస్ నడిపించుకుందాం కానీ పిల్లల గురించి మన పిల్లలు కాకుండా ఏదో కొంచెం మంచి చేయడానికి కొంచెం అవకాశం దొరికింది కదా అని ఉపయోగించుకుంటూ చేయడానికి ప్రయత్నిద్దామని నా విజ్ఞప్తి మీ అందరితో. ఎందుకు చెప్తున్నానంటే అండి, మీరు ట్రై చేసి చూడండి. నేను కూడా చూశాను నాకు మూడు నాలుగు సందర్భాల్లో నాలుగు నెలలు ఐదు నెలలు మా ముందు ఉన్న జిల్లాలో కాళేశ్వరం ప్రాజెక్టులో చాలా మంది వచ్చారు. ఒక వంద మంది పిల్లల్ని తీసుకెళ్ళి ఒక చిన్న బస్సు పెట్టించి పక్కనున్న స్కూల్లో ఎన్రోల్మెంట్ చేయించాం. ఆ నాలుగు నెలల్లోనే వాళ్ళ బాడీలు చేంజ్ అయ్యాయి. కొంచెం హైట్ వచ్చింది, కొంచెం మాట్లాడడం వచ్చింది. హిందీ టీచర్ని ఒకటి పెట్టించి ట్రై నేర్పించడానికి ట్రై చేస్తాం. ఒక రెండు మూడు వర్క్ సైట్లో కూడా వర్క్ సైట్ స్కూల్ అని ఒకటి ఉంటుందండి, కొంతమంది పెట్టారు.